Sir ready sir.
Telangana దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఇక్కడ మూడు రోజులుగా శిక్షణ శిబిరాలు నిర్వహించబడతా ఉన్నాయి. దానిలో భాగంగా నేను మరి ఒక పాఠ్యాంశాన్ని బోధించడానికి ఇక్కడికి వచ్చాను. సందర్భంగా వచ్చిన మీ అందరికీ స్వాగతం తెలుపుతూ, మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చింది. ఈసారి మాత్రం ప్రజలు మోడీకి ముచ్చెమటలు పట్టించారు. ఆయనకు ఒక రకంగా చెక్కు పెట్టారు. పదేళ్ళు ఏకపక్ష నియంత్రితంగా మతోన్మాదం లేదా కార్పొరేట్ అనుకూల విధానాలు అవలంబించాడు. రైతు, కార్మిక, దళిత వ్యతిరేక విధానాలు అవలంబించాడు. ఆయనకు మాత్రం గట్టిగా అంటే ఎన్డీఏ పైన ఆధారపడి, మిత్రపక్షాల మీద ఆధారపడి ప్రభుత్వం అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చినారు. మరి ఇప్పటికైనా ఒళ్ళు వంచి మరి పరిపాలన చేయాల్సిన అవసరం అని ప్రజలు చెప్పారు. దాన్ని తప్పనిసరిగా అన్వయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోవైపున ఈ మధ్యన నీటు పరీక్షలు జరిగినాయి దేశవ్యాప్తంగా. ఎంత దూరం పోయినాయంటే పిల్లల బతుకులతో ఆడుకుంటా ఉన్నారు వాళ్ళు. అందులో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జూన్ పదిహేను లోపల రిజల్ట్స్ ఇస్తా అంటే నాలుగు నాడే ప్రకటించినారు హడావుడిగా. అందులో చూస్తే మరి హర్యానాలో ఒకే సెంటర్లో రాసినటువంటి ఆరుగురి విద్యార్థులకి ఏడు వందల అరవై ఇరవై మార్కులు వచ్చేసినాయి. ఫుల్ మార్కులు, ఏడో టోటల్ టోటల్ మార్కులు వచ్చేసినాయి. ఎక్కడ రావు అట్లా. తర్వాత బీహార్లోనేమో ముప్పై లక్షలు ఒక్కొక్క ప్రశ్నపత్రం లీకేజీ జరిగిందని చెప్తాను. అంటే పూర్తిగా అవినీతిమయంగా మారిపోయినటువంటి పరిస్థితి. అందుకని నీటు ఈ పరీక్షల మీద మళ్ళీ దాని మీద ప్రభుత్వం స్పందించి విచారణ జరిపించి దోషులుంటే వాళ్ళు శిక్షించాలి. మళ్ళీ వెంటనే పరీక్షలు నిర్వహించేందుకు ప్రయత్నం చేయాల్సిన అవసరం, సీరియస్గా ప్రయత్నించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.